హలో అండి. హాయ్ అందరికీ. మనం ఎంత చెప్పినా గానీ పిల్లలైతే జంక్ ఫుడ్ తినకుండా ఉండలేరు గదా! సో, ఈ రోజుల్లో పిల్లలైతే అసలు మంచూరియా, పిజ్జా, బర్గర్‌లు ఇలాంటివైతే అసలు అలవాటు లేని పిల్లలే ఉండరు. సో, అలాంటి అన్‌హెల్తీ ఫుడ్‌ని గూడా మనం హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. సో, నేనైతే ఈరోజు మా పిల్లల కోసం మంచూరియా చేశాననమాట. జస్ట్ క్యాబేజ్, క్యారెట్ తురుముకొని దాన్ని ఒక పల్చటి క్లాత్‌లో వేసుకొని పిండేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి దానిలో అల్లం తురుము, పచ్చిమిర్చి, సాల్టు, పెప్పరు, మైదా, కార్న్‌ఫ్లోరు 2 వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు, కొత్తిమీర తురుము కూడా వేసాను. మొత్తం ఇట్లా ముద్దలాగా చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనమైతే వాటిల్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో, దీనిలోకి నేనైతే నార్మల్ సాస్లు విడిగా వేయకుండా చింగ్స్ మంచూరియన్ మసాలా అయితే వాడాను. ఆ మసాలా ప్యాకెట్ తీసుకొచ్చి మనం వాటర్లో మిక్స్ చేసేసుకొని మనం తర్వాత తాలింపు వేస్తాం కదా, దాంట్లో వేసేస్తే అదే కొంచెం చిక్కగా అయిపోతుంది అనమాట, గ్రేవీ లాగా వస్తుంది. సో ఇవన్నీ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనము బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి పీసెస్, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దానిలో కొన్ని క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలు అవి కూడా వేసేసుకొని దీనిలో 1 క్యాప్ అయితే నేను కుకింగ్ వెనిగర్ యాడ్ చేశాను. అండ్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మనము ఈ మసాలాది, మంచూరియన్ మసాలా మిక్చర్, అది కూడా వేసుకొని కొంచెం చిక్కబడిన తర్వాత ఈ మంచూరియా బాల్స్ కూడా మనం దానిలో వేసేసుకొని మొత్తం అంతా గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మన మంచూరియా అయితే రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ దీన్ని కొంచెం హెల్తీగా చేసాం కాబట్టి సాస్లు ఒక్కటే అన్హెల్దీ, మిగిలిందంతా మనం వెజిటేబుల్స్ యూస్ చేసాం కాబట్టి నో ప్రాబ్లం. ఇలా అయితే మనం ఇంట్లో కొంచెం అప్పుడప్పుడు చేసి పెట్టొచ్చు అనమాట. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇలా చేసేసుకోండి, పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారనమాట. Thanks for watching. Bye bye.